రాజోలు నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని రాజోలు జనసేన కూటమి ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ అన్నారు.
ఈ సందర్భంగా శుక్రవారం మలికిపురంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ అన్ని రంగాలలో వెనుకబడిన రాజోలును ఆదర్శవంతంగా తయారు చేస్తానని, ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ప్రజా ఆమోదం పొందుతానన్నారు. రాజోలులో సీటు ఇచ్చి తనని ప్రోత్సహించిన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు రుణపడి ఉంటానని వరప్రసాద్ అన్నారు. అత్యధిక మెజార్టీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఐఏఎస్గా పనిచేసి తనకున్న అనుభవం, పరిచయాలతో రాజోలు ప్రాంత అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతానన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం త్వరితగతిన అభివృద్ధి చెందుతుందనే నమ్మకం తనకున్నదని అన్నారు.
ఇంత భారీ మెజారిటీ, సుమారు నలభై వేల ఓట్ల మెజారిటీతో నెగ్గించిన మా రాజోలు నియోజకవర్గంలోని ఓటర్లకు నా కృతజ్ఞతలు. అలాగే గౌరవ పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారు నాకు సీట్ ఇచ్చి ప్రోత్సహించి రాజోలు నియోజకవర్గానికి పంపించి ఇక్కడ ఎంత భారీ మెజారిటీతో నెగ్గటానికి నాకు అవకాశం ఇచ్చిన ఆయనకు కూడా నేను కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నియోజకవర్గంలో మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు వారు నా ప్రచారంలో భాగస్వాములై పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఓటర్లలో ఉత్తేజాన్ని నింపి నాకు ఓటేయించిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీకు తెలుసు రాజోలు నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయని. ప్రధాన సమస్య మంచినీటి ఎద్దడి. ఈ మంచినీటి ఎద్దడిని పరిష్కరిస్తానని చెప్పి నేను ప్రజలకు మాట ఇచ్చాను. అలాగే ఏటుకట్లు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ, లేకపోతే డ్రైన్లు కానీ సమస్యలమయం. ఈ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పి ఓటర్లకు నేను మాట ఇచ్చాను. అభివృద్ధి పనులు చేస్తానని నేను మాట ఇచ్చాను. అటు సఖినేటిపల్లి బ్రిడ్జ్ అయితేనేమి, ఇటు కోనసీమ రైలు అయితేనేమి, అలాగే అంతర్వేది దేవాలయం పూర్తిగా ఒక టెంపుల్ టూరిస్టిక్ హబ్గా తయారు చేస్తామని కానీ వీటిలన్నిటికి కూడా నేను మాట ఇచ్చాను. తప్పనిసరిగా ఈ మాటల్ని నేను హామీల్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం నాకు. మరో ప్రక్క చూసినట్టయితే నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఐఏఎస్ క్యాడర్లో పనిచేశాను.
అడ్మినిస్ట్రేషన్లో అంటే పరిపాలనా విధానాల్లో నాకున్న అనుభవాన్ని తప్పనిసరిగా ఈ రాజకీయ రంగంలో వాడుకొని సమస్యలను పరిష్కరించడంలో కానీ, అలాగే అభివృద్ధి పనులు చేపట్టడంలో కానీ తప్పనిసరిగా చొరవ చూపించడానికి నాకు అవకాశం ఉందని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే జిల్లా యంత్రాంగం, ఉద్యోగులు వీరందరూ కూడా తప్పనిసరిగా నాకు చేయూతగా ఉండి నాకు సహకరిస్తారని చెప్పి భావిస్తూ ఉన్నా. ఇటు చంద్రబాబు నాయుడు గారు వారితో పనిచేసిన అనుభవం, అలాగే.